సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాంలో సుధీర్ చూస్తుండగానే శేఖర్ మాస్టర్తో రొమాంటిక్ చేసిన రష్మి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నిజంగా రష్మి ఇలా శేఖర్ మాస్టర్తో రొమాన్స్ చేస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అయితే ప్రతి ప్రోగ్రాంలో కూడా మరి డ్యాన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. రష్మికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అందులోని మాస్ సాంగ్స్ అంటే మాత్రం ఇక అస్సలు ఆగదు. తను ఎక్కడ కూర్చున్నా సరే ఖచ్చితంగా స్టేజ్ పైకి వచ్చి డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో సంక్రాంతికి వస్తున్నాం ప్రోగ్రాంలో కూడా డ్యాన్స్ కండక్ట్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అయితే జడ్జిగా వ్యవహరిస్తున్న శేఖర్ మాస్టర్ కూడా వచ్చి డ్యాన్స్ చేయడంతో ఆ పాట అంటే తనకి చాలా చాలా ఇష్టమట. అక్కడ స్టేజ్పై శేఖర్ మాస్టర్ డ్యాన్స్ వేస్తుండడం చూసిన రష్మి ఏమాత్రం ఆగకుండా ఆ పాటకు తగ్గట్టుగా శేఖర్ మాస్టర్తో రొమాన్స్ చేయడం అందరినీ కూడా షాక్కు గురి చేసిందని చెప్పాలి. ఇక ఎంత ఇష్టం ఉంటే మాత్రం ఎవరితో పడితే వారితో రొమాంటిక్ డ్యాన్స్ చేస్తే ఎలా అంటూ కూడా చాలా ఫీల్ అవుతూ ఉన్నారట బుల్లితెర స్టార్స్ అందరూ కూడా. కానీ ఇదంతా ఆ చేయడం వల్ల మరి ఇద్దరి మధ్య మంచి సంబంధం అంటే మంచి పరిచయం ఉందే తప్ప వేరేది ఏది కూడా ఊహించుకోదు. ప్రతి ప్రోగ్రాములో ఇలాంటివన్నీ కామన్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట కొంతమంది. ప్రస్తుతానికైతే ఆ రొమాంటిక్ డ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.